బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
గల్లు నేను మంగళవారం రోజు వచ్చి అమ్మగారికి, అమ్మ పెద్ద కుమార్తెకు వివాహం జరుగుతట్టుగా దేవుడు కారణం చేయాలని అడిగినప్పుడు అమ్మగారు ఉండి ఐదు వారాలు తిరుగు అని చెప్పింది. ఐదు వారాలు తిరిగిన తర్వాత మచిలీపట్నం నుంచి దేవుడు సంబంధాలు నడిపించాడు. పాపకు వివాహం కూడా అయిపోయింది. పెళ్లి జరిగించినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మా కోసం ప్రార్థన చేసినందుకు అయ్యగారికి అమ్మగారికి వందనాలు చెల్లిస్తున్నాను.
నా పేరు మేరీ. మేము ప్రస్తుతం ఇదే ఊర్లో ఉంటున్నాం. నా సాక్ష్యం ఏమంటే, గడిచిన వారం నేను శనివారం శాలకు వచ్చినాను. ఇంటికి వెళ్ళినాక నాలుగు గంటల సమయంలో విపరీతమైన గ్యాస్ ఫామ్ అయిందేమో మరి తెలియదు కానీ విపరీతంగా అసలు తట్టుకోలేకపోయినా. సాయంకాలము నాలుగు తర్వాత అమ్మతో ప్రార్థన చేయించుకుందామని ఫోన్ చేస్తే తమ్ముడు బుజ్జి ఫో ఫోన్ తీసినాడు. అది విషయం తమ్ముడు నా కోసం ప్రేయర్ చేయవా అన్నప్పుడు వాటర్ తీసుకున్నా నేను. తమ్ముడు ప్రార్థన చేసినాడు. నాకు ఒక పది నిమిషాలకంతా అది మొత్తం రిలీఫ్ అయింది. అందుని బట్టి దేవునికి వందనాలు.
దేవుడు స్వస్థ.
గడిచిన సంవత్సరం అంతా సంవత్సరాలన్నీ దేవుడు నన్ను కాచి కాపాడి మరొక నూతన సంవత్సరం నూతన దినాన్ని నాకు ఇచ్చినాడు. గడిచిన సంవత్సరంలో నేను యాక్సిడెంట్ అయింది నాకు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు. అయినప్పటికీ దేవుడు తలకి దెబ్బ తగిలినప్పుడు స్కానింగ్ చేయించుకున్నప్పుడు దేవుడు నార్మల్ రిపోర్ట్ ఇచ్చాడు. అదేవిధంగా ఇంకా అనారోగ్య కారణాల ఎంతో జ్వరంతో బాధపడుతున్నప్పుడు కూడా అమ్మతో ప్రార్థన చేయించుకున్నప్పుడు దేవుడు నాకు స్వస్థత ఇచ్చాడు. ఇలా నా కుటుంబంలో, నా పిల్లల విషయంలో, అన్ని విషయంలో దేవుడు గడిచిన సంవత్సరంలో ఎన్నో మేలు చేసినాడు. మరొకసారి మరి ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మేలు చేసిన దేవా దేవునికి వందనాలు.
హలో, నా పేరు సుగుణ, నాది ఎమ్మిగనూర్. పోయిన వీక్లో మా ఫ్రెండ్ కాల్ చేసింది ఎయిట్ ఓ క్లాక్కి. పాపకి బాగాలేదు, సీరియస్గా ఉంది, ఆదోనిలో హాస్పిటల్లో జాయిన్ చేశామని. పాపకి స్టమక్లో ఇన్ఫెక్షన్ అయింది, గవర్నమెంట్ హాస్పిటల్ కర్నూలులో జాయిన్ చేసుకోమని చెప్పారంట. అంత చిన్న త్రీ ఇయర్స్ పాప, అంత చిన్న పాపకి ఎలా అని తీసుకెళ్లారు. దారిలోనే చాలా సఫర్ అయ్యారు. అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్స్ టూ డేస్ కానీ చెప్పలేము, మేము టెస్ట్ చేస్తాము, పాప ఏమైనా వాటర్ అలా తాగితే కోలుకుంటే పర్లేదు అన్నారంట. ఆ చిన్న పాపకి ఇన్ఫెక్షన్ లేకుండా, ఎలాంటి ప్రాబ్లం రాకుండా, ట్రీట్మెంట్ చేయకుండా ట్యాబ్లెట్స్తో మంచిగా అవ్వాలి, ఇక్కడ సాక్ష్యం చెప్తాను ప్రే చేసుకున్నాను. దేవుడు ఎంతగానో మంచి సహాయం చేశాడు. చిన్న పాపకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా త్రీ డేస్లో డిశ్చార్జ్ అయింది. అలాగే ఈ వీక్ మొత్తం నా హెల్త్ ప్రాబ్లంలో దేవుడు ఎంతగానో తోడుగా నడిపించి ఈరోజు చర్చ్ రావడానికి సహాయం చేశాడు.
పేరు రామేశ్వరి. నా చిన్న కొడుకు కూతురు పుట్టింది. పుట్టిన తర్వాత మూడు రోజుల నాడు నెత్తిని చూసినాము, చిన్న గడ్డలాగా అయింది. డాక్టర్ దగ్గర పోతే ఆమె ఉండి నాలుగు నెలలకి పోతుంది ఇది అన్నారు.
అంటే ఆ రోజు డిశ్చార్జ్ రాత్రి ప్రార్థన చేసి నూనె అంటించినాం. ఏసు రక్తం అంటించిన తర్వాత ఒక్క వారంకే ఆ గడ్డ అంతా తొలగిపోయింది. అనుకున్న ప్రార్థనలో ప్రభువా ఈ గడ్డ తొలగిపోతే నీకు సాక్ష్యం ఇస్తానన్నాను. దేవుడు ఎంతో మేలు చేశాడు కృప వలన. నాది ఇదే నా సాక్ష్యం.
దేవునికి వందనాలు, అయ్యాకి అమ్మకి వందనాలు. మాది ఇదే ఊరే. నా పేరు రూత్. నా సాక్ష్యం ఏమంటే, ఈ అమ్మ మా అమ్మ దేని గురించి తెలియదు. మా అమ్మకి ముక్కులో కండరం వేరే కాసి అది ఊపిరానికి అడ్డం ఉండి చెప్పుడు డాక్టర్ దగ్గర చూపించుకుంటే ఆపరేషన్ చేయాలని చెప్పిండ్రు. సరేలే దేవుడు నాకు ఆపరేషన్ చేయించాలంటే భయం అవుతుంది అని చెప్తే, దేవుడు ఉన్నాడులే అమ్మ, ఆపరేషన్ కూడా కాకుండా చేస్తానని చెప్పి ప్రార్థన చేస్తుంది అనిపిస్తుంది. అయినా కానీ ఇంకా ఊపిరి అట్లా కొంచెం తగ్గినట్టు తగ్గి మళ్ళీ అట్లా అడ్డమవుతుంది. అడ్డమైనప్పుడు ఇంక ఏమన్నా కావాలని చెప్పి కర్నూలు పిలుచుకొని పోయి ఆపరేషన్ చేయించుకొని వచ్చారు. ఆపరేషన్ అయినప్పుడు అయ్యకి ఫోన్ చేసిండ్రి. అమ్మకు ఫస్ట్ అమ్మ మాట్లాడింది, తర్వాత అయ్య మాట్లాడినప్పుడు అయ్యా ఇట్లా మా అమ్మకి ఆపరేషన్ చేపిస్తారంటే, ఏం కాదులే అమ్మ, ఏ రక్తం తాగమను, శాలకు వచ్చి సాక్ష్యం చెప్పాను, బాగా అయితే ఏం కాదులే ఆపరేషన్ అయితే కూడా అని అయ్య చెప్పాను. ఇది సాక్ష్యము. ప్రార్థన చేయమని అయ్యని అమ్మని అడుగుతున్నాను. దేవుని వందనాలు, అయ్యకి అమ్మ వందనాలు, ఇక్కడ వచ్చిన అందరికీ వందనాలు. ఇది నా సాక్ష్యం.
నా పేరు సువర్ణ, నాది నందవరం. నా సాక్ష్యం ఏమంటే, అదే రీతంగా అస్సలు రాత్రి అంతా నిద్రలోన వణుకుడు వచ్చినట్ట, మనిషికి గొంతు పిసుకున్నట, ఎట్లా కింద మీదలు అవుతుంది. ఇంకా దేవా తండ్రి నన్ను సన్నిధానికి నడిపించిన అయినా నాకెవరు తోడు లేకపోయారు కదా తండ్రి అని నేను పిల్లల్ని తోలుకొని ఇంకా అదే వచ్చినాను. చిన్నలో నొప్పి ఎంత విపరీతంగా నొప్పి ఉన్నా నేను ఎంత పని చేసుకున్నా దేవుడు నన్ను అట్టే నడిపిస్తున్నాడు. అయ్యగారికి అమ్మగారికి వందనాలు, ఇక్కడ వచ్చిన వారికి వందనాలు.
నా పేరు రాజు, నాది ఎమ్మిగనూరే. గత పది రోజుల కిందట మా బావ కూతురికి ఆరోగ్యం బాగాలేక కర్నూలుకి వెళ్ళారు. అక్కడ అన్నీ చెక్ చేసి రిపోర్ట్స్ అన్నీ నార్మల్గా వచ్చాయి. అలా పాప పూర్తి ఆరోగ్యంగా తిరిగి వస్తే శాలలో సాక్ష్యం చెప్తా అని దేవుని ప్రేయర్ చేశాను. అండ్ అలాగే ఇంకొకటి, నిన్న రాత్రి మా పాపకి పూర్తి కడుపు నొప్పి వచ్చి బాగా బాధపడింది. అది పొద్దునకంతా తగ్గితే శాలలో సాక్ష్యం చెప్తా అని ప్రేయర్ చేశాను. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇక్కడికి వచ్చి.
నా పేరు డేవిడు, నాది ఇదే ఊరు. దాదాపు ఒక్క సంవత్సరం నుండి నాకు తలకాయ బలంగా తిరుగుతుండే. పని చేసుకోవాలంటే కూడా తల గర్ర పని చేసుకోవాలంటే కూడా తల గర్రని తిరుగుతుండే అనమాట. చాలా బాధపడేవాడిని, ఏమప్పా తలకాయ ఇట్లా తిరుగుతున్నదని బాధపడుతుంటే మొన్న మూడు వారాల కిందట పాస్టర్ దగ్గర ప్రార్థన చేసుకోవడానికి మంగళవారం వచ్చేటే మూడు వారాలు తిరుగు దేవుడు తీసేస్తాను అన్నాడు. దేవుడు సంపూర్ణంగా నా తలకాయ తిరిగి తీసేశాడు. స్కానింగ్ కూడా తెప్పించినా నేను, ఏమన్నా తలకాయ ఉన్నది దాంట్లో కూడా నార్మల్ రిపోర్ట్ ఏం లేదు. దేవునికి ప్రార్థించిన అమ్మగారికి అయ్యగారికి వందనాలు, దేవునికి వందనాలు.